వృషభ రాశి వారికి 27, 28, 29 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. అలానే కాకుండా అనేక రకాల సమస్యలన్నీ కూడా పోతాయండి. అద్భుతం అంటే అద్భుతం జరగబోతుందన్నమాట. ఇక మీ కష్టాలకు పులిస్టాప్ పడినట్టే అని చెప్పొచ్చు. సమస్యల నుంచి బయటపడటంతో పాటు మీరు ఏంటంటే కనుక చిన్న చిన్నవి అంటే ఆనందాలను పొందే అవకాశం కూడా ఇక్కడ కనిపిస్తుందన్నమాట. అసలు మీకు ఎలా ఉండబోతుంది, ఏం జరుగుతుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వృషభ రాశి వారికి మనం ఎప్పుడు చెప్తూ ఉంటాం కదండి, కష్టాలు అధికంగా ఉంటూ ఉంటాయి. ఎన్ని కష్టాలు వచ్చినా కానీ భగవంతుడి ఆశీస్సులు ఏంటంటే కనుక ఎల్లప్పుడూ కూడా అండి మీకు కలుగుతూ ఉంటాయి అని చెప్పొచ్చు. ఒక్కొక్కసారి ఏంటంటే కనుక కష్టాలు వచ్చినప్పుడు చాలా బాధపడిపోతూ ఉంటారు. ఈ కష్టాలు ఎందుకు మాకు భగవంతుడు ఇస్తున్నాడు, అసలు ఈ కష్టాల వల్ల మేము అంటే ఏం చెయ్యాలి, ఇన్ని కష్టాలు ఎందుకు మాకే వస్తున్నాయి, మేము కూడా అందరిలాగా ఎదగాలి, అందరిలాగా బాగుండాలని కోరుకుంటారు. కానీ ఎప్పుడు కూడా ఏంటంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి, కష్టాలు వచ్చినప్పుడు ఏంటంటే కనుక వీరు సంతోష అంటే దుఃఖించటం, సుఖం ఉన్నప్పుడు ఆనందపడటం కాకుండా ఒకే మాదిరిగా ఉంటారు. కష్టం ఉన్నా ఒకేలాగా, లేకపోయినా ఒకేలాగా ఉంటూ ఉంటారనమాట. కష్టాలు వచ్చినా కానీ కష్టాలు అనుభవించేంత శక్తి సామర్థ్యాలు వీళ్ళకుంటాయని చెప్పొచ్చు. కొన్నిసార్లు కష్టాలు వచ్చినప్పుడు కూడా ఏంటంటే చేతి నిండా డబ్బు ఆడుతుంది కాబట్టి కష్టాన్ని తొలగించుకునేంత శక్తి కూడా వీడికి ఉంటుందన్నమాట. నమ్మిన వ్యక్తుల వల్ల ఏంటంటే దారుణంగా మోసపోతారు. మోసం అంటే మోసపోయినప్పటికి కూడా ఏంటంటే ఆ వ్యక్తులకండి వీరి ద్వారా ఏంటంటే ఏదో ఒక హెల్ప్ అనేది జరుగుతూనే ఉంటుందని చెప్పొచ్చు. అలానే కాకుండా వీరి మంచి మనస్తత్వానికి ఏంటంటే కనుక అనుకున్న వాళ్ళండి చాలా వరకు కూడా హెల్ప్ చేస్తూ ఉంటారని చెప్పొచ్చు. కాకపోతే వీరేంటంటే కనుక ఎక్కువగా నన్నే గౌరవించాలి, నా మాటకు విలువ ఇవ్వాలి, అలానే కాకుండా అందరూ అంటే నన్ను ఆదరించాలి అన్నట్టుగా ఉంటూ ఉంటారనమాట పట్టుదలతో. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మీ పట్టుదలను వదిలిపెట్టండి. కొన్నిసార్లు ఏంటంటే ఎక్కడ తగ్గాలి ఎక్కడ నెగ్గాలి అనేది మీకు తెలుసుంటుంది, కానీ కాకపోతే మీరు చేసుకోరు. అలా చేసుకోక కొన్ని ఇబ్బందులు మీరే కొని తెచ్చుకుంటారు. నమ్మిన వ్యక్తుల వల్ల మోసం జరుగుతుంది కాబట్టి ఆ వ్యక్తులను మీరు కొంచెం దూరంగా పెట్టండి. అలానే కాకుండా ఎవరిని పడితే వాళ్ళను గుడ్డిగా నమ్మకండి. నమ్మిన వాళ్ళు మీకు ఎట్లాగో ఒక రకంగా ఏంటంటే అన్యాయం అయితే ఖచ్చితంగా చేస్తారు. అలానే కాకుండా ఇప్పుడు మనం కనుక గమనించుకున్నట్టయితే మీకైతే మంచి రోజులు వచ్చాయి. చీ కొట్టిన వారు ఏంటంటే కనుక మీ కాళ్ళ దగ్గరికి వస్తారు. ఏంటంటే కనుక మీతో మళ్ళీ మాటలు కలుపుతారు, మాట్లాడాలని చూస్తూ ఉంటారు. మిమ్మల్ని ద్వేషించిన వారు, మిమ్మల్ని దూరం పెట్టిన వ్యక్తులు ఏంటంటే కనుక మీ చుట్టూదా తిరిగే అవకాశం అయితే ఇప్పుడు క్లుప్తంగా కనిపిస్తుంది. ఇక రేపు ఏంటంటే కనుక 27వ తేదీ అండి, అమావాస్య కదా. ఈ అమావాస్య తర్వాత మీకు ఎంతలా మీ లైఫ్ చేంజ్ అవుతుందంటే మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయరనమాట. అంత బాగా మీ యొక్క జీవితం అనేది మారబోతుంది. మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. మీకుండే కొన్ని రకాల సమస్యలు ఏంటంటే కనుక ఇలా దుమ్ము దులిపినట్టు దులిపేసుకోగలుగుతున్నారని చెప్పొచ్చండి. అంత చక్కగా ఏంటంటే సమస్యల నుంచి మీరు బయటపడే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే వృషభ రాశి వారికి అండి 27వ తేదీ అనుకూలత ఎక్కువగా ఉందండి. బాగా యోగిస్తుంది, అనుకూలిస్తుంది. కానీ ప్రయాణాలు చేయకండి, నల్లటి వస్త్రాలు ధరించకండి. అలానే కాకుండా దూర ప్రయాణాలు కూడా చేయకండి. ఎందుకంటే అనుకూలించో బెడిసి కొడతాయి. వీటి వల్ల మీకు ఇబ్బంది కలుగుతుంది. కొన్ని కష్టాలు మళ్ళీ మీరు అనుభవించాల్సిన సిచ్యువేషన్ అనేది రావచ్చు. కాబట్టి వీటికి కొంచెం మీరు దూరంగా ఉండండి. అలానే కాకుండా వీలుంటే మీ యొక్క కులదేవత కానీ, గ్రామ దేవతలకు కానీ, మీ ఇష్టదైవానికి కానీ దీపారాధన చేయండి. స్నానం ఖచ్చితంగా చేయండి. 2 పూటలు చేస్తే చాలా మంచిది. కుదరకపోతే ఒక పూటనైనా సరే స్నానం అనేది చెయ్యండి. స్నానం చేసే నీటిలో ఉప్పు వేపాకును వేసుకుని చేసుకోండి. అమావాస్య కాబట్టి చేసిన పాపాలు దరిద్రాలన్నీ కూడా ఆ నీటి ద్వారా పోతాయన్నమాట. అలానే కాకుండా మీ ఇంట్లో మీ వారందరూ కూడా అండి ఈ విధంగా స్నానం చేస్తే మంచిది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలానే కాకుండా కొన్ని రకాల సమస్యల్ని కూడా మీరు ఇక్కడ తొలగించుకోవచ్చు. ఈ రోజు ఏంటంటే కనుక అనుకూలతగా ఉంటుంది. అనుకూలంగా మీరు మార్చుకోగలుగుతారు. ప్రతిదీ కూడా మీకు సక్సెస్ అవుతుందని చెప్పొచ్చు. ఉదయం నుంచి సాయంత్రం వరకు సమయం ఎలా గడుస్తుందో కూడా తెలియకుండా గడిచిపోతుంది. కొంచెం కష్టమైనప్పుడు కూడా ఏంటంటే కొన్ని మీరు భరిస్తారండి. కాబట్టి భగవంతుడి ఆశీస్సులు అయితే ఎల్లప్పుడూ మీకు ఉంటాయని మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుందన్నమాట. ముఖ్యంగా ఇప్పుడు చెప్పే ఈ పరిహారం ఏంటంటే కనుక శాస్త్రాల్లో చెప్పబడ్డ పరిహారం అండి. అత్యంత శక్తివంతమైన పరిహారం, మీకు మాత్రం పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. కాబట్టి మీరు నరదిష్టిని తొలగించుకోవాలంటే ఇప్పుడు చెప్పే పరిహారం చేసుకోండి. చాలా చాలా పవర్ఫుల్ పరిహారం అనమాట. ఏం చేయండి అంటే కనుక ఈ వృషభ రాశి వారికి అండి, వీరి ఫ్యామిలీ బాగుంటుందని, వీరికి పిల్లల అంటే పెంపకం బాగుంటుందని, వీరి ఎదుగుదల బాగుంటుందని కొంతమంది ఏంటంటే కనుక కుళ్ళుకుంటూ ఉంటారు. చాలామంది వీళ్ళ మీద దిష్టి పెట్టడం కానీ, కుళ్ళుకోవటం కానీ, కుతంత్రాలు జరపటం కానీ ఇలాంటివి ఏంటంటే సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం, గమనిస్తూ ఉంటాం కదా. కానీ వృషభ రాశి వారండి గుర్తుపెట్టుకోండి, మీకుండే నరదిష్టి చెడు దిష్టి పోవాలంటే మీరు ఒక నిమ్మకాయని తీసుకోండి. నిమ్మకాయని తీసేసుకుని తల చుట్టూగా 11 సార్లు తిప్పి ఆ నిమ్మకాయని రోడ్డు మీద పడేయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే నరదిష్టి పోతుంది. అలానే కాకుండా వీలుంటే ఈరోజు వేప చెట్టు దగ్గరికి వెళ్ళి 2 లవంగాలను చేతిలో పట్టుకొని గట్టిగా సంకల్పం చెప్పుకోండి. మీకుండే సమస్యలన్నీ కూడా పోవాలని, సమస్యల నుంచి మీరు బయటపడాలని, అద్భుతం జరగాలని, నాలుగు వైపుల నుంచి డబ్బు రావాలని, మీ సుడి తిరగాలని మీరు గట్టిగా సంకల్పం చెప్పుకొని ఆ లవంగాలను తీసుకెళ్ళి ఏంటంటే కనుక వేప చెట్టు మొదట్లో పడేస్తే అద్భుతం అంటే అద్భుతం జరుగుతుంది. మీరే ఆశ్చర్యపోతారు, ఆశ్చర్యానికి గురవుతారు. కాబట్టి లవంగాలను ఏంటంటే కనుక వేప చెట్టు దగ్గర పడేయండి. ఇలా పడేస్తే మీ సుడి తిరుగుతుంది. ఈరోజు వేప చెట్టుని తాకినా, వేప చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసినా, వేప చెట్టుకు నమస్కారం చేసుకున్నా మీరేంటంటే అద్భుతం చూస్తారండి. అంత మంచి ఫలితాన్ని ఈరోజు మీరు పొందవచ్చు. కాబట్టి వేప చెట్టు దగ్గర లవంగాలను పడేయండి. పువ్వు ఉండాలి లవంగాలకు. ఒకవేళ పువ్వు లేకపోతే అది వేస్ట్ అయిపోతుంది. కాబట్టి పువ్వు ఉండేలాగా చూసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు అండి ఇంకా మీకు అనుకూలత ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దూర ప్రయాణాలు చేయకండి. ప్రయాణాల్లో కొంచెం ఇబ్బంది కలగవచ్చు. ప్రయాణాల ద్వారా ఏంటంటే కొంచెం సఫర్ అవుతారని కూడా మనం చెప్పొచ్చు. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకుంటే మీకు మంచిదనమాట. ఇక ఆ తర్వాత 28వ తేదీ కూడా అనుకూలత ఎక్కువగా ఉంటుంది. ఈ రోజు మధ్యాహ్నం తర్వాత ఏంటంటే కనుక మీరు వద్దు అని దూరం పెట్టిన వ్యక్తులు ఉన్నారు కదండి, ఆ వ్యక్తులతో మీకు మాటలు అంటే మళ్ళీ కలిసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఆ వ్యక్తుల వల్ల మీకు నష్టం ఏం జరగదు, లాభమేం ఉంటుంది. కాకపోతే ఏంటంటే కనుక ఒకసారి ఆ వ్యక్తుల వల్ల మీరు మోసపోయారు కాబట్టి ఆ వ్యక్తుల్ని మీరు ఏంటంటే కనుక నమ్మరండి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, వాళ్ళ వల్ల మీకు చెడైతే జరగదు, మళ్ళీ మంచి జరిగే అవకాశం ఉంటుంది. కానీ ఆచితూచి మాట్లాడటం, వాళ్ళతో ఏంటంటే కనుక బంధాలు కలుపుకున్న, సంబంధాలు పెట్టుకున్న కొంచెం అంటే నెగ్లెక్ట్ చేసుకోకండి, కొంచెం చూసి మాట్లాడండి. అలాంటప్పుడు ఏంటంటే కనుక వాళ్ళకు కూడా ఒక భయం అనేది ఉంటుంది. వీళ్ళు ఫస్ట్ లాగా మాట్లాడటం లేదు, మళ్ళీ మనం మోసం చేస్తామన్నట్టుగా వాళ్ళల్లో కూడా భయం ఉంటుంది. కాబట్టి కొంచెం చూసుకుంటే మిగతాదంతా కూడా పర్ఫెక్ట్. ఈరోజు కూడా అన్ని రంగాల వారికి బాగుంటుంది. విద్యార్థులకు కూడా ఏంటంటే కనుకనండి అడ్మిషన్స్ లభించటం కానీ, లేదంటే కనుక ఒక రకంగా చెప్పాలంటే భార్యాభర్తలకు ఉండే విభేదాలు తొలగిపోవటం, విద్యార్థులకు అడ్మిషన్స్ లభించటం, కోరుకున్న కాలేజీలో సీటు రావటం, కొంచెం అంటే ఉద్యోగం లేక మీరు ఏంటంటే కనుక ఉద్యోగం సర్చ్లో ఇలా ఉన్నారు కదా, అలాంటి వాళ్లకు ఉద్యోగ ప్రాప్తి కలగటం, అంటే ఫైనాన్షియల్గా బాగుండటం, ఆర్థికంగా బాగుండటం, నలుగురిలో మంచి ప్రతిభను కలిగి ఉండటం, గుర్తింపు లభించటం, ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని గౌరవించటం, అలానే ఇంకా చూసుకున్నట్టయితే ఓవరాల్గా బాగానే ఉంటుంది. అమ్మనాన్న పరంగా బాగుంటుంది. ప్రతిదీ కూడా మీకు అనుకూలత ఎక్కువగా ఉందన్నమాట. అనుకూలిస్తుంది, ప్రతిదీ కూడా మీకు సిద్ధిస్తుంది. ఎక్కడ కూడా ఇబ్బంది లేదని మనం చెప్పొచ్చండి. అన్ని రకాలుగా మీకు ఏంటంటే కనుక బాగా కలిసి వస్తుంది. చిన్న చిన్నవి ఏంటంటే కనుక మీకు హెల్త్ బాగాలేకపోవటం, కొంచెం ఏంటంటే కనుక హెల్త్ ఇష్యూస్ రావటం, అనారోగ్యం కొంచెం ఎదురయ్యే అవకాశం అయితే ఉంటుంది. కానీ మిగతాదంతా కూడా పర్ఫెక్ట్ అండి. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే లేదు. అందుకే మీరు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉండండి, దాన ధర్మాలు చేస్తూ ఉండండి. దాన ధర్మాల వల్ల ఏంటంటే కనుక అనారోగ్యం తొలగిపోతుంది, ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, మంచి ఫలితాలను మీరు చూడటానికి అవకాశం ఉంటుందండి. అంటే దాన ధర్మాలు అంటే మనకు తోచినవే. మీరు పెద్ద పెద్ద దాన ధర్మాలు చెయ్యండి, అది చెయ్యండి, ఇది చెయ్యండి అని కాదు. మీ స్తోమతకు తగ్గట్టు మీరు ఏదైతే చెయ్యాలనుకుంటున్నారో అది చెయ్యండి, అంతేకాని మీ స్తోమతకు మించి చెయ్యమని ఇక్కడైతే చెప్పట్లేదండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే మీకు ఈ విధంగా ఉండబోతుందండి. కొంచెం మీకు అనారోగ్యం వస్తుంది, ఇంకా తర్వాత మళ్ళీ సెట్ అయిపోతుంది. అదేం పెద్ద అనారోగ్యం అయితే కాదు. వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరంగా బాగుంటుంది, లాభాలు కనిపిస్తాయి. అలానే కాకుండా ప్రయాణాలలో కొంచెం ఏంటంటే కనుక ఇబ్బంది ఉంటుందండి. ప్రయాణాలు చేసేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకుంటేనే మీకు మంచిదనమాట. లేకపోతే భారీ మూల్యం అయితే మీరు చెల్లించాల్సిన అంటే అవసరం అయితే ఉంటుంది. అదొకటి చూసుకొని తగు జాగ్రత్తలు తీసుకోండి. కొన్ని రకాల సమస్యలను మనం చెప్పాం కదండి, ఆ సమస్యలు పోతాయన్నమాట. ఆ సమస్యలు అంటే ఏం లేదండి, మీకు చెప్పాలంటే కనుక మీరు అప్పులు తీర్చుకోగలుగుతారండి. అప్పులు తీర్చుకోవడానికి ధనం ఏదో ఒక రూపంలో మీ దగ్గరకు వస్తుంది. మీరు చీటీ రూపంలో కూడా డబ్బుని, అంటే దాచుకున్న డబ్బు కావచ్చు, చీటీ రూపంలో ఉన్న డబ్బు కావచ్చు, ఇదేంటంటే కనుక అంతా కలిపి మీరు అప్పుడు తీర్చుకోగలుగుతారు. అప్పు అనేది మీకు ఒక పెద్ద సమస్య కదా, అప్పు తీరాలనుకుంటున్నారు కదా, అప్పు నుంచి మీరు బయటపడగలుగుతారు. అప్పులు అనేవి ఇక్కడ ఏంటంటే కనుక తీరిపోతాయండి. అప్పుల నుంచి మీరు బయటపడే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే రావాల్సిన బకాయిలు మీకు ఉన్నాయి కదండి, అవి కూడా మీకు సకాలంలో మీ దగ్గరకు వస్తాయి, మీకు చేరుతాయి. అలానే కాకుండా వాటి వల్ల కూడా మీకు మంచి జరుగుతుందని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇంకా అలానే ఎవరితోనైనా సరే డబ్బు తీసుకోవాలి, వీళ్ళను ఫలానా వాళ్ళను మేము డబ్బు అడిగామండి, వాళ్ళు ఇవ్వటం లేదు, ఇస్తే బాగుండు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఖచ్చితంగా డబ్బు ఇస్తారు. కానీ దైవారాధన చేస్తూ ఉండండి. కులదేవతని కానీ గ్రామ దేవతల్ని కానీ పూజిస్తే ఏమవుతుందంటే కనుక వారి యొక్క ఆశీస్సులు ఉంటాయి. ఎల్లప్పుడూ కూడా మీరు సంతోషంగా సుఖంగా ఉంటారు. అందుకే దైవారాధన చెయ్యండి. దైవభక్తి ఉంటుంది మీకు ఎలాగో, కాకపోతే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక ఆ పోనీలే తర్వాత చేద్దామన్నట్టుగా వదిలేస్తారు. అలా కాకుండా ఏంటంటే దైవారాధన చేయటం వల్ల మీరు కోరుకున్నది ప్రతిదీ కూడా మీకు అనుకూలంగా మారుతుంది. కోరుకున్నది ప్రతిదీ కూడా మీ సొంతం అవుతుందండి. కాబట్టి దైవారాధన చేయండి. చిన్న చిన్న దాన ధర్మాలు చేస్తే మాత్రం మీకైతే ఇంకా మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. మంచి ఫలితాలను పొందుతారు. 29వ తేదీ కూడా అనుకూలత ఎక్కువగానే కనిపిస్తుందండి. ఈ రోజు కూడా మీకు బాగానే ఉంటుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే లేదు. 29వ తేదీ ఏంటంటే కనుక మీరు లేచినప్పటి నుంచి చూసుకుంటే 11:16 సమయం అంతా కూడా స్లోగా వెళ్తుందన్నమాట. అంటే అబ్బాయి ఏంది ఇంత స్లోగా వెళ్తుంది, అసలు ఏంటి ఈ రోజు గడుస్తుందో లేదో అన్నట్టుగా కొంచెం బాధ అనేది ఉంటుంది. ఇంకా తర్వాత ఏంటంటే కనుక పర్వాలేదులే ఇంకా ఈ రోజు సెట్ అయిపోతుంది అన్నట్టుగా 11 గంటల తర్వాత నుంచి మొదలుకొని సాయంత్రం రాత్రి వరకు కూడా అండి పనుల్లో ఎంత బిజీగా ఉంటారంటే కనుక పెండింగ్ పనులు, అలానే కాకుండా బాస్ అప్పు చెప్పిన పనులు, అంటే కొన్ని కొన్ని మీకు పర్సనల్గా ఉండే పనులు ఇవన్నీ కూడా కంప్లీట్ చేయాలనుకుంటారు. కానీ కొన్ని చేస్తారు, కొన్ని చేయలేకపోతారు. అలానే వ్యాపారపరంగా బాగుంటుంది. వృత్తి ఉద్యోగం అన్ని రంగాల వారికి బాగా కలిసి వస్తుంది. కొంచెం ఏంటంటే కనుక భార్యాభర్తల మధ్య విభేదాలు వస్తాయండి. అంటే మీరు భార్య ముందు చెప్పే అబద్ధాల వల్ల కొంచెం అంటే ఇక్కడ ఏంటంటే కనుక విభేదాలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి అది చూసుకోండి, తగు జాగ్రత్తలు తీసుకోండి. ఇంకా మిగతాదంతా కూడా బాగానే ఉంటుంది. ఇంకా బాగా కలిసి వస్తుంది. పిల్లలకు ఉన్న అనారోగ్యం తొలగిపోతుంది, ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది, ప్రయాణాలు చేయొచ్చు. అలానే కాకుండా ఏంటంటే దైవారాధన, పుణ్యక్షేత్రాలకు వెళ్ళటం, తీర్థయాత్రలకు వెళ్ళటం ఇలా జరిగే అవకాశాలు అయితే ఉంటాయి. చిన్న చిన్న పార్టీస్లో పాల్గొనటం, అంటే ఫంక్షన్స్కి వెళ్ళటం ఇలా జరిగే అవకాశాలు కూడా ఇక్కడ 29వ తేదీ కనిపిస్తుంది అనమాట. అందరికీ ఇలానే జరుగుతుంది, ఇలానే ఉంటుందని మనం చెప్పలేం, కానీ మ్యాక్సిమం అయితే జరిగే అవకాశం అయితే ఉంటుంది. గ్రహాల మార్పుల చేర్పుల వల్ల ఏంటంటే కనుక తప్పనిసరిగా అండి మీరు అద్భుతం చూడగలుగుతారని చెప్పొచ్చు. అద్భుత ఫలితాలను చూసేసి మీరు ఆశ్చర్యపోతారండి. ఇక ఓవరాల్గా మీకు బాగానే ఉంటుంది. చిన్న చిన్న సమస్యలు అనేవి ఖచ్చితంగా ఉంటాయండి. అవేంటంటే స్థితిగతుల రీత్యా అలా ఉంటాయి, కానీ అవి కూడా మీరు అనుకూలంగా మార్చుకోగలుగుతారు. చిన్న సమస్యలకు మీరు ఎప్పుడు భయపడరు, కానీ పెద్ద సమస్యలు వచ్చినప్పుడే కొంచెం ఏంటంటే కనుక అధైర్యపడిపోతారు. ధైర్యంగా అడుగు ముందుకు వెళుస్తారు. అయినప్పటికీ కూడా ఏంటంటే కనుక కొన్ని కొన్నిసార్లు ధైర్యం అనేది కోల్పోతారు. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదు. ఓవరాల్గా బాగానే ఉంటుంది. కొంచెం ఏంటంటే అమావాస్య రోజు తగు జాగ్రత్తలు తీసుకుంటే ఇంకా మీకు బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఇంకా ప్రయత్నించండి, ఇంకా మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయి, సమస్యలు పోతాయి.